శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనందరికీ ఆరాధ్య దైవం ద్వారకాధీశుడు యోగీశ్వరుడు అయిన శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఏం జరిగింది? ఆ క్షణం తర్వాత చోటు చేసుకున్న సంఘటనలు ఎంతో దిగ్భ్రాంతిని కలిగిస్తాయి. ఈ వీడియోలో మనం ఆ రహస్యాలను తెలుసుకుందాం. మహాభారత యుద్ధం ముగిసింది. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత యాదవుల మధ్య కలహాలు మొదలయ్యాయి. ఒకరోజు శ్రీకృష్ణుడు గాంధారి శాపం గురించి ఆలోచిస్తూ అడవిలో ఒంటరిగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. అదే సమయంలో జారా అనే ఒక బోయవాడు ఒక జింకను వేటాడేందుకు ప్రయత్నిస్తూ పొరపాటుగా శ్రీకృష్ణుడి పాదాన్ని గురిచూసి బాణం వేశాడు. ఆ బాణం దెబ్బ తగలడంతో శ్రీకృష్ణుడు తన మానవ శరీరాన్ని విడిచిపెట్టాడు. శ్రీకృష్ణుడి కంటే ముందు ఆయన సోదరుడు బలరాముడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. యాదవుల మధ్య జరుగుతున్న ఘోరమైన పోరాటాలను చూసి విసిగిపోయిన బలరాముడు సరస్వతి నది ఒడ్డున వెళ్ళి యోగా సమాధి స్థితిలో తన శరీరాన్ని త్యజించారు. ఆయన శరీరం నుండి ఒక దివ్యమైన కాంతి పుంజం ఆకాశంలోకి వెళ్ళినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు మరణించిన వార్త విన్న వెంటనే అర్జునుడు ద్వారకాకు బయలుదేరాడు. అక్కడ చేరుకున్నాక అతను చూసిన దృశ్యం అతన్ని తీవ్రంగా కలిచివేసింది. యాదవుల మధ్య జరిగిన పోరాటాల వల్ల నగరం పూర్తిగా నాశనమై ఉంది. ఎటూ చూసిన మరణించిన వారి శరీరాలే కనిపించాయి. శ్రీకృష్ణుడు లేని ద్వారక కలవిహీనంగా దిక్కులేని దానిలా మారిపోయింది. శ్రీకృష్ణుడు వెళ్ళిపోయిన వెంటనే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోవడం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు ఉన్నంతకాలం ఆ నగరాన్ని తన దివ్యశక్తితో కాపాడాడని, ఆయన వెళ్ళిపోయాక ఆ శక్తి తొలగిపోవడంతో సముద్రం తన ఒడిలోకి తీసుకుందని చెబుతారు. క్షణాలలో అందమైన ద్వారకా నగరం నీటి అడుగున కలిసిపోయింది. అర్జునుడు అక్కడ ఉన్న కొంతమంది యాదవ స్త్రీలను మరియు పిల్లలను హస్తినాపురానికి తీసుకువెళ్ళాడు. శ్రీకృష్ణుడి మరణంతోనే కలియుగం ప్రారంభమైందని నమ్ముతారు. ఆయన భూమిపై ఉన్నంత వరకు ధర్మం నిలిచి ఉంది. ఆయన వెళ్ళిపోయాక అధర్మం పెరగడం మొదలయ్యింది. పురాణాల ప్రకారం కలియుగంలో మానవుల యొక్క ధార్మిక ప్రవర్తన క్షీణిస్తుంది మరియు అనేక రకాల కష్టాలు ఎదురవుతాయి. శ్రీకృష్ణుడి జీవితం మరియు ఆయన మరణం మనకు అనేక విషయాలను నేర్పుతాయి. కాలం యొక్క గమనంలో మార్పులు సహజం. ధర్మం వైపు నిలబడడం మరియు భగవంతునిపై విశ్వాసం ఉండడమే జీవిత పరమార్థం. వీడియో మొదట్లో నేను మీకు చెప్పాను కదా, శ్రీకృష్ణుడు గాంధారి పెట్టిన శాపాన్ని ఆలోచిస్తూ అడవిలోకి వచ్చి ధ్యానం చేయడం మొదలుపెట్టాడని. మరి అసలు గాంధారి ఏం శాపం పెట్టింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం.
మరియు దాని తర్వాత అర్జునుడు ఏం చేశాడు? ద్వారకాలో ఉన్న శ్రీకృష్ణుడి భార్యలు మిగతా వారందరూ ఏమయ్యారు అనేది మనం తర్వాతి వీడియోస్లో తెలుసుకుందాం. అవి మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.